అసలు ఈ నవరాత్రులు ఎందుకు చేసుకుంటాం? ఈ సమయంలోనే ఎందుకు చేసుకుంటాం? నవరాత్రులు అనగానే అమ్మవారిని పూజిస్తాం, ఓ మహిషాసురుణ్ణి చంపినట్టుగా చూపిస్తాం. అసలు స్త్రీలు చంపడం ఏమిటి? ఎక్కడన్నా యుద్ధాలు మగవాళ్ళు చేస్తారు కానీ మాతృత్వానికి ప్రతీక అయినటువంటి స్త్రీ చంపడం ఏమిటి? ఈ సందేహం వస్తుంది, రావాలి కూడాను. ఎందుకు అంటే ఎప్పుడూ కూడా బిడ్డలని దండించే అధికారం తల్లికి ఉంటుంది కానీ తండ్రికి అంతగా ఉండదు. ఇంట్లో కూడా చూడండి, పిల్లలు అల్లరి చేస్తే నాన్నగారికి చెప్తాను అంటుందమ్మ. మరీ అదుపు తప్పితే చెబుతుంది కూడాను. చెప్పాక నాన్నగారు వీపు మీద దెబ్బ వేయడానికి వస్తే వెంటనే ఊరుకోండి, కొట్టకూడదు అని చెప్పి తను తీసుకెళ్ళి కావాలంటే ఒక దెబ్బ వేస్తుంది. కానీ తన భర్త అయినా బిడ్డ మీద చెయ్యి వెయ్యడానికి ఏ తల్లి ఒప్పుకోదు. పెట్టినా, తిట్టినా, కొట్టినా, మట్టు పెట్టినా బిడ్డల మీద అధికారం తల్లికి మాత్రమే ఉంటుంది. అందువల్ల స్త్రీ రూపాన్ని ధరించి ఆవిడ రాక్షస సంహారం చేసింది అని మామూలుగా చెప్పుకున్నా దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాల్లో మరికొన్ని చూద్దాం సందర్భాన్ని బట్టి. అయితే ఈ దసరా ఉత్సవాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఒక్కొక్క రోజున అవతారాన్ని ధరింపజేసి పూజించటం చూస్తాం. కొన్ని చోట్ల వరుసగా బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి ఈ క్రమంలో ఉంటుంది. మరికొన్ని చోట్ల శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని తొమ్మిది దుర్గల పేర్లతో పూజించటం ఉంది. మరికొన్ని చోట్ల ఇంతకన్నా భిన్నమైనటువంటి రూపాలతో కూడా ఉంటాయి. ఏమిటి ఇన్ని రకాలైనటువంటి రూపాలు అమ్మవారికి ఉన్నాయి అంటే, సృష్ట్యాది నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నో కల్పాలలో, ఎన్నో మహాయుగాలలో రాక్షసులు విజృంభించినప్పుడు వారిని సంహరించటానికి జగన్మాత భిన్నమైన అవతారాలు ధరించింది. ఎందుకు అంటే ఆ రాక్షసుడి యొక్క లక్షణం ఏదైతే ఉందో దానిని పోగొట్టడానికి తత్సంబంధమైన అవతారం. ఉదాహరణకి భండాసురుడు ఉన్నాడు. భండాసురుడు అంటే బండ, అస్సలు మొద్దు. అటువంటి వాణ్ణి పోగొట్టాలి, మొద్దుతనం పోగొట్టాలంటే ఉండాలి, చైతన్యం ఉండాలి. కనుక సర్వచైతన్య స్వరూపిణి అయినటువంటి లలితాదేవిగా ఆవిర్భవించింది. అట్లా ఒక్కొక్క రూపంలో ఉన్న రాక్షసుని సంహరించటానికి ఒక్కొక్క అవతారాన్ని ధరించింది. బాగా అర్థం కావాలంటే ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క మందు వేసినట్టు. ఏమిటి రోగము మందు అంటున్నారు అంటే, సృష్టిలో దేవతలు రాక్షసులు ఇద్దరూ అవసరమే.
గట్టి పనులు, బలమైన పనులు, మోట పనులు చెయ్యాలి అంటే దానికి శారీరకమైన బలం ఉండాలి. ఆ శారీరక బలానికి సంబంధించినటువంటి వారందరూ కూడా రాక్షసులుగాను, మన చేత మానసికంగా బుద్ధితోనూ ఆత్మపరంగానూ పనులు చేయించాలంటే తత్సంబంధమైనటువంటి శక్తులు దేవతాశక్తులుగాను, ఈ రెండూ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలిపితే మన శరీరంలో ఉన్నటువంటి కణాలు కూడా అలాగే ఉన్నాయి. మనలోనే ఉన్నారు రాక్షసులు, దేవతలు. మనలో ఉన్నటువంటి ఎముకలు, దంతాలు ఇవన్నీ శరీరానికి బలాన్ని ఇచ్చేవి. దంతాలు కొరకడానికి, నవలడానికి, ఇంకా కొంతమందికి అయితే పీకడానికి, వీటన్నిటికీ ఉపయోగపడతాయి. మరి ఇవన్నీ కూడా కొంచెం కఠినమైన పనులు. ఇవి చేయడానికి రాక్షస ప్రవృత్తితో ఉండేటటువంటి అవయవాలు మన శరీరంలో ఉన్నాయి. గుండె, ఊపిరితిత్తులు ఇవన్నీ మెత్తగా గట్టిగా ఇలా ముట్టుకుంటే మెత్తబడిపోయేటట్టుంటాయి. ఇవన్నీ దేవతాశక్తులు. ఈ రెండూ కూడా మానవ శరీరానికి అవసరమే. అయితే ఎప్పుడైనా ఈ రాక్షస శక్తులు ఏవైతే ఉన్నాయో, రాక్షస శక్తులన్నీ చెడ్డవి కాదండి, వాటి పరిమితుల్లో ఉన్న వరకు బాగానే ఉంటాయి. క్షీరసాగర మథనానికి కూడా రాక్షసుల సహాయం అవసరమైంది దేవతలతో పాటు. కనుక ఎప్పుడైతే ఇవి విజృంభిస్తాయో అప్పుడు వారిని అదుపులో పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళని అదుపులో పెట్టడమే కానీ రాక్షస జాతి సమూలంగా నాశనం చేయడం లేదే. ఒకవేళ సమూలంగా నాశనం చేస్తే తరువాతి తరాలలో, తర్వాతి యుగాలలో రాక్షసులు ఎక్కడొస్తారు? కనుక దీన్నంతా నశింపజేయడం కాదు, అదుపులో పెట్టడం. విజృంభించకండి, మీ పరిమితుల్లో మీరుండండి. మరి రాక్షస శక్తులు విజృంభిస్తున్నాయి కదా, మరి దేవతాశక్తుల దేవతాశక్తులకి విజృంభణ కాదు, అవసరమే లేదు, అవకాశము లేదు. అవి తమ పనులు తాను చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవడంలోనే తమ శక్తినంతా వినియోగిస్తూ ఉంటాయి గనక వాటికి ఈ విజృంభణ ఉండదు. ఎప్పుడైతే రాక్షస శక్తులు ఇలా విజృంభించాయో, మందు అన్నానే ఈ మందు ఏ రోగానికి తగిన మందు ఆ రోగానికి వేసినట్టుగా ఏ రాక్షస స్వరూపంతో అతడు వస్తాడో రాక్షసుడు, తత్సంబంధమైనటువంటి దేవతామూర్తిగా అమ్మవారు అవతరించటం జరిగింది. ఇది ఎప్పటి నుంచి జరిగింది? సృష్టి ప్రారంభం నుంచి జరిగింది, ఇప్పటికి కూడా జరుగుతోంది అంటారు. ఇప్పటికెట్లా ఉందిట అంటే, ఇప్పుడు రాక్షసులు ప్రత్యేకంగా కొమ్ములు కోరలు పెట్టుకుని మేము రాక్షసులం అని చెప్పుకునేటట్టు కనపట్టల్లా. మనుషుల్లో కలిసి తిరుగుతున్నారు. మనుషుల్లో కలిసి తిరగడం కాదు, మనిషిల్లో కూడా ఉంటున్నారు. ప్రతి మనిషిలోనూ దేవతా లక్షణాలు ఎన్ని ఉంటున్నాయో ఒకటో రెండో రాక్షస లక్షణాలు కూడా కాస్తన్నా ఉంటున్నాయి.
కనుక వీటిని పోగొట్టడానికి, ఇంతమందిని చంపడానికి ఇన్ని రూపాలు ధరించే కన్నా వాటిని పోగొట్టేటటువంటి సద్గుణాల రూపంలో ఉండడం జరిగింది గనక ఎప్పుడూ ఈ రెండు జరుగుతూ ఉంటాయి. మరి ఇలా జరిగేటటువంటివి ఎప్పుడో ప్రారంభంలో మహాకాళి అనే రూపంలో మధుకైటభుల్ని సంహరించటానికి సిద్ధమైనటువంటి సందర్భంలో మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన్ని నిద్ర లేపడానికి యోగ నిద్ర రూపంలో ఆవిడ అవతరించింది. తరువాత మహిషాసుర సంహారానికి రజోగుణంతో మహాలక్ష్మిగా అవతరించింది. ఆ తరువాత అయితే మనం పూజలు చేసుకునేటప్పుడు మహిషాసుర మర్దని రూపం వేరు, మహాలక్ష్మి రూపం వేరుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ తరువాత శుంభని శుంభులని సంహరించటానికి మహాసరస్వతిగా అవతరించింది. దుర్గమాసురుని సంహరించటానికి దుర్గగా అవతరించింది. అరుణాసురుని సంహరించటానికి భ్రామరీదేవిగా అవతరించింది. రక్తదంతిక, శతాక్షి, సహస్రాక్షి, నందగోపాత్మజ, లలిత పరమేశ్వరి, ఇలాంటి పేర్లు. ఇంకా మనం చదువుకునేటటువంటి ఎక్కడెక్కడ ఏ ఆలయాల్లో ఏ ఏ రూపాల్లో అమ్మవారిని ఆరాధిస్తామో అన్ని రూపాల్లోనూ ఏదో ఒక సందర్భంలో ఆవిడ అవతరించినటువంటిది, అవతరించి వారిని సంహరించింది. మరి స్త్రీ రూపంలోనే ఎందుకు అవతరించింది అన్నది ఒక్క మాట చెప్పుకుందాం. ఏమి అంటే ఈ రాక్షసులందరూ కూడా బ్రహ్మను గురించి తపస్సు చేసి వరం అడిగారు, మేము చనిపోకుండా ఉండే వరం ఇయ్యండి అని. ఇది ప్రకృతికి విరుద్ధం అవునా కాదా? ఒకసారి పుట్టినవాడు శాశ్వతంగా ఉంటే తర్వాత పుట్టబోయే వాళ్ళకి ఇక్కడ ఈ భూమి మీద చోటు ఉండదు కదా. అంచేత పుట్టినటువంటి వాళ్ళందరూ చనిపోవడం సహజం. అంతకన్నా భిన్నంగా గనక కోరుకున్నట్టయితే అది ప్రకృతి విరుద్ధం. కనుక ఇది నా చేతుల్లో లేదు, ఏదన్నా కోరుకోమంటే వీళ్ళందరూ దేవతలు, యక్షులు, రాక్షసులు, కిన్నరులు, కింపురుషులు, దానవులు ఇలా పట్టికంతా చెప్పి వీళ్ళెవరి చేత మాకు మరణం లేకుండా వరమీయమని. మరి పర్వాలేదు, ఏదో ఒకటి ఉండాలి కదా, ఎవ్వరి వల్ల లేకుండా అంటే కుదరదు కదా, ఏదో ఒకటి ఉండాలి అంటే ఆ ఆడవాళ్ళ అబలలు వాళ్ళ వల్ల పర్వాలేదన్నారు. అంటే ఎంత చులకనండి ఆడవాళ్ళంటే. అంటే అర్థం చేసుకోండి, ఆడవాళ్ళంటే చులకనగా మాట్లాడే వాళ్ళు ఎవరు? రాక్షస జాతికి చెందినవాళ్ళు. అందువల్ల ఆ స్త్రీ రూపమే ధరించి వారిని సంహరించటానికి వచ్చింది సరస్వతీ రూపంగాను మహిషాసుర మర్దనంగాను. అయితే ఇప్పుడెందుకు చేస్తున్నాం? సంవత్సరం మొత్తంలో ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేసుకోవచ్చు కదా, ఇప్పుడే ఎందుకు చేస్తున్నామంటే ప్రతి సందర్భంలోనూ కూడా అమ్మవారు రాక్షస సంహారానికి అవతరించినటువంటిది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు. అంటే ఈనాడు ఉద్భవించి తొమ్మిది రోజులు ముందర వాడొక్కడిని చంపితే సరిపోదు కదా రాక్షసుణ్ణి, వాడి సైన్యాన్ని, వాడి మంత్రులని, పరివారాన్ని, ఈ దుష్టభావాలను ప్రచారం చేసేటటువంటి వాళ్ళని అందరినీ సంహరించాలి గనక వాళ్ళందరినీ తన పరివారం సహాయంతో సంహరించి తాను నవమి నాడు రాక్షస సంహారం చేయడం జరిగింది. అందువల్ల ఈ తొమ్మిది రోజులు ఆ తల్లికి బలం కలగాలి, ఆ తల్లికి శక్తి ఉండాలి, ఆ తల్లి ఆ పని చేయగలగాలి అని చెప్పి తమ కోసం ఈ పని చేస్తోంది కనుక దేవతలందరూ, మునులందరూ, ఋషులందరూ యజ్ఞాలు, దీక్షలు, ఉపవాసాలు చేశారు. మనకు కూడా ప్రయోజనం ఉండాలి అని మానవులు కూడా ఈ సమయంలో ఇటువంటి ఉపవాస దీక్షలు అవి చేయడం, అమ్మవారిని పూజించటం. ఎవరైనా బాగా ఒక పని చేస్తూ ఉంటే మెచ్చుకుంటాం చూడండి, మిగిలిన అన్నింటి మాటలు ఎట్లా ఉన్నా ఆటల్లో ఒక్క రవ్వ గనక క్రికెట్లో ఎవరన్నా బాగా రన్స్ చేశారనుకుంటే వెంటనే చప్పట్లు కొడతాం, వాళ్ళకి వినపడుతుందా ఏమన్నానా? మనం ఇంట్లో టీవీ దగ్గర కూర్చుని అంటే ఇంతమంది కొడుతున్నారు అని వాళ్ళకి తెలిస్తే ఉత్సాహం వస్తుందన్నమాట. అమ్మవారికి కూడా అటువంటి ఉత్సాహం కలగడానికి అందరూ ఆవిడ్ని కీర్తించటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా చేసేటటువంటి సందర్భంలో ఒక్కొక్క రోజున ఈ తొమ్మిది రోజులు ఆ ప్రాంతీయ భేదాలను అనుసరించి, ఒక్కొక్క సంప్రదాయాన్ని అనుసరించి అమ్మవారికి భిన్నమైనటువంటి అవతారాలు ధరింపజేయడం ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా అమ్మవారికి నివేదనలు కూడా చేసే పద్ధతి ఉంది. ఈ నివేదనలు ఒక్కొక్క చోట ఒక్కొక్కటి చెప్తూ ఉన్నా వీటన్నింటికీ కూడా అమ్మవారి తత్వాన్ని పరిపూర్ణంగా అన్ని రకాలైన అవతారాల తత్వాలని తనలో చక్కగా క్రోడీకరించుకుని మనకు అందించినటువంటిది లలితా రహస్యనామ సాహస్రం. అందులో ఒక్కొక్క చక్రంలో ఏ ఏ రూపంలో అమ్మవారిని ధ్యానం చెయ్యాలి అని ఈ నవదుర్గలను ఉపాసన చేసేవాళ్ళు చెప్తూ ఉంటారో తత్సంబంధమైనటువంటి ఆహారం యొక్క వర్ణన మనకు కనపడుతుంది. అటువంటి నివేదన కనుక చేసినట్టయితే ఉచితంగా ఉంటుంది అని ఒక్క మాట కనుక వాటి గురించి ఏ రోజున ఏ నివేదన ఉచితంగా ఉంటుంది, అంతకన్నా ఎక్కువ చాలా చేయొచ్చు అని చెప్పుకుంటూ ఒక్కొక్క రోజు అమ్మవారి అవతార విశేషాలు క్లుప్తంగా చెప్తూ ఈ విశేషాలు నివేదన ఎలా చేయాలి అన్నది, ఏం చేయాలి అన్నది చెప్పుకుందాం. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.